ఎందుకంటే రాజ్కి ఏం గుర్తొస్తుందంటే కావ్యరాజులిద్దరూ కూడా హ్యాపీగా వెళ్ళడం, అప్పుడే బుల్లెట్ తగిలి కారు ఫల్టీలు కొట్టడం, ఆ కంగారులో కంగారులో చేతులు అయ్యి వణుకుతుంటాయి. ఆ వదిన అన్నయ్యకి చేతులు వణుకుతున్నాయని చెప్పనేసరికి కావ్య రాజ్ చేతి మీద చేయి వేస్తుంది. ఒక్కసారిగా చేతిని గట్టిగా పట్టుకుని కళావతి అంటూ గట్టిగా లేచి కూర్చుంటాడు. ఒక్కసారిగా ఏమైందండి అని చెప్పనేసరికి నీకేం కాలేదు కదా కళావతి అనగానే నాకేమవుతుంది, నేను బాగానే ఉన్నాను అని చెప్పనేసరికి అదేంటి మనకంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా నీకు నాకు ఒంటి మీద ఎక్కడా దెబ్బలు తగలలేదేంటి అని చెప్పనేసరికి అంటే బావకు గతం గుర్తొచ్చేసినట్టుందక్క అని చెప్పాను. కానీ నాకిప్పుడు గతం గుర్తు రావడం ఏంటప్పు, నేనేమన్నా గతాన్ని మర్చిపోయానా అని చెప్పనేసరికి అవునన్నయ్య నువ్వు గతాన్ని మర్చిపోయావు, మా నుంచి దూరమయ్యి నెల రోజులు బయట వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య ఏం మాట్లాడకండి అంటూ సైగ చేస్తుంది. ఏంటి కళావతి నాకు చెప్పొద్దు అంటున్నావు, అసలు ఏంటిదంతా, నేను బయట వాళ్ళ ఇంటి దగ్గర ఎవరింటి దగ్గర ఉన్నాను, ఏంటి కావ్య చెప్పు అనగానే ఏమీ లేదండి అని చెప్పనేసరికి ఇప్పుడు గనక నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పాను. కానీ ఇంకా కావ్య మొత్తం తనకు తెలిసినంత వరకు మొత్తం అంతా చెప్పుకొస్తుంది. అంటే నేను ఇన్ని రోజులు ఆ యామిని వాళ్ళ ఇంట్లో ఉన్నానా అని చెప్పాను. కానీ ఆ యామిని మీకు ఎలా తెలుసండి అనేసరికి యామిని నేను గతంలో ప్రేమించుకున్న మాట నిజమే, యామిని ఒక శాడిస్టు, ఒక సైకోపాతు, అలాంటి సైకోతో జీవితాంతం జీ సంతోషంగా ఉండలేనని యామినిని అప్పుడే వదిలించుకున్నాను, అక్కడి నుంచి వదిలేసి వచ్చేసాను. కానీ తను డ్రగ్ అలర్ట్ కావడంతో తర్వాత ఫారిన్ పంపించి ట్రీట్మెంట్ కూడా చేయిస్తున్నారని ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నాను. సడన్గా అనామిక కేసు నుంచి బయటపడ్డ రోజు యామిని కనిపించింది. ఒక్కసారిగా పది సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన యామిని ఇప్పుడు కనిపించడం ఏంటి అనుకుంటూనే ఉండగానే ఇంట్లో తనవి నావి ఫోటోలన్నీ పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేసి తన ఇంటికి రప్పించుకుంది. తను నన్ను కోరుకుంటున్నాను అని చెప్పింది. నాకు పెళ్ళయింది అని చెప్పినా కానీ యామిని నా మాట వినిపించుకోలేదు. నేను యామినికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వచ్చేసాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు అనగానే తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను బావా. అక్కను నీ జీవితంలోంచి తప్పించి యామిని నీ లైఫ్లోకి రావాలని అక్కను చంపడానికి ఒక షూటర్ని పెట్టింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అప్పు, నన్ను చంపడానికి షూటర్ని పెట్టడం ఏంటి అనగానే అవునక్క, ఈ విషయం నీకు తెలిస్తే నువ్వక్కడ ఎక్కడ యామిని విషయంలో ఎలా రియాక్ట్ అవుతావో అన్న భయంతోనే నేను చెప్పలేదు అనగానే ఏంటి నా కావ్యను చంపడానికి షూటర్ని పెడుతుందా, దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పి యామిని కాస్త కా రాజ్ కాస్త అనేసరికి ఇప్పుడు యామిని ఎక్కడుంది అనగానే ఒక రూమ్లో బంధించేశాము అని చెప్పనేసరికి వెళ్ళపు, వెళ్ళి ఏమీ కానట్టుగానే నువ్వు వెళ్ళి రూమ్లోంచి వదిలేసాయి, తర్వాత ఏం చేస్తానో దానికి ఎలా బుద్ధొచ్చేలా చేస్తానో నువ్వే చూద్దువు కానీ అనగానే ఏం చేస్తారండి అని చెప్పనేసరికి చూడు కళావతి, ఇన్ని రోజులు నేను బ్రతుకున్నా లేనని ఎలా అనుకున్నారో ఒక్క నెల రోజులు తన పెళ్ళి అయ్యేంత వరకు అలాగ ఉండండి అనగానే అదేంటి తనను పెళ్ళయ్యే వరకు అని చెప్పనేసరికి దానికి బుద్ధి రావాలంటే పెళ్లి పీటల వరకు తీసుకువెళ్లాల్సిందే అనగానే అలా అయితే తను ఇంకా కక్ష పెంచుకుంటుంది కదండి అని చెప్పనేసరికి అదంతా వదిలేసేయ్, నువ్వు ఎప్పుడూ నా కోసం ఎలా అయితే ప్రయత్నిస్తావో అలాగే అలాగే కలుద్దాం, యామిని ప్రయత్నాలను కూడా చూద్దామని చెప్పి రాజ్ కాస్త చెప్పేసరికి అంటే రాజ్కి గతం గుర్తొచ్చినా గుర్తు రానట్టే ఉంటాడు. ఇంకా యామిని బయటికి రావడంతో బావా రా వెళ్దామని చెప్పి అక్కడి నుంచి రాజుని కాస్త తీసుకుని వెళ్ళిపోతుంది. రాజ్ కూడా గసిరి నువ్వు వెళ్ళిక్కడి నుంచి అంటూ తన యాటిట్యూడ్ని చూపిస్తాడు. ఎందుకంటే రాజ్కి గతం గుర్తు రాకపోయినప్పుడు ఎలా ఉన్నాడో గతం గుర్తొచ్చాక కూడా అలాగే ఉండాలి కదా, లేక యామినికి అనుమానం వస్తుందని రాజు అలా అనేసరికి రాక యామిని కాస్త ఇంటికి వెళ్ళిపోతుంది. రాజు మరుసటి రోజుకి ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి బావా నీ సొంత పనులు అయిపోయాయి కదా, ఇక మన పెళ్లి పనులు అని చెప్పాను కానీ సరే అని ఇద్దరు కూడా పెళ్లి పత్రికలు పంచడానికి వెళ్తారు. ఇంకా పెళ్లికి వారం రోజులే ఉంటుంది. ఏంటి కావ్య ఏం మాట్లాడవేంటి అనగానే కంగారు పడకండి అత్తయ్య, ఆయన ఏదో చేస్తాను అని చెప్పారు కదా, చూద్దాం ఎంతవరకు వస్తుందో అని చెప్పి కావ్య అనేసరికి ఇంకా రాజ్ అయితే పెళ్లి పీటల దాకా కూడా వస్తాడు. అప్పటి వరకు సంతోషంగానే ఉంటాడు. ఏంటి నా ఫ్రెండ్ కావ్యాన్ని పిలవవా పెళ్ళికి అని చెప్పి రాజ్ అనేసరికి కావ్యాన్ని పిలుస్తుంది. కావ్యాన్ని పిలిచేసరికి కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారో ఈయన, ఈయనకి గతం గుర్తుకు రాలేదు అని యామిని అనుకుంటుంది. ఈయనకి గతం గుర్తొచ్చేసింది, ఇప్పుడు ఈయన ఎలా రియాక్ట్ అవుతారో ఏం చేస్తారో అని టెన్షన్ పడుతూనే ఉంటుంది కావ్య అయితే. ఇంకా అలా టెన్షన్ పడుతూ ఉండగానే ఇంకా పెళ్లిపేటల మీద ఇద్దరు కూర్చుంటారు. ఇంకా యామిని సంబరపడిపోతుంది. కావ్య వంక చూసి, చూసావా నీ మొగుడు నా పక్కనున్నాడు, మరికొద్ది క్షణాల్లో నా మెడలో తాళి కట్టబోతున్నాడు, నే నన్ను నా బావ రాజ్ని ఎవ్వరు విడదీయలేరు అంటూ యామిని మనసులో తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా అలా సంతో ఇంకా అలా సంతోషపడుతూ ఉండగానే రా రాజ్ కాస్త అందరూ మంగళసూత్రం కట్టండి బాబు అని చెప్పాను కానీ పంతులు గారు కాస్త మంగళసూత్రం ఇస్తారు. ఇచ్చేసరికి నమస్కారం చేసుకోండి అనేసరికి యామిని వెనకాల ఉన్న రిలేటివ్స్ అందరూ నమస్కారం చేసుకుంటారు. కావ్య మాత్రం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండేసరికి రాజ్ కావ్య మెడలో తాళి కట్టేస్తాడు. కట్టేసేసరికి ఒక్కసారిగా యామిని కళ్ళు తెరిచి చూడడంతో తన మెళ్ళో కాకుండా కావ్య మెళ్ళో కనిపిస్తుంది. రామ్ ఏం చేస్తున్నావనగానే నా భార్య మెడలో తాళి కట్టాను, తప్పేముంది అనగానే అంటే నీకు అని చెప్పాను కానీ నాకెప్పుడో గతం గుర్తొచ్చింది. నేను నా భార్య రిసార్ట్కి వెళ్ళినప్పుడే నాకు అక్కడ గతం గుర్తొచ్చింది. గతం గుర్తొచ్చినా కానీ గుర్తు రాకుండా రాలేనట్టుగా నీ ముందు నటించి నిన్ను ఎంత దూరం తీసుకొచ్చాను. ఎందుకో చెప్పనా? నా కుటుంబం నుంచి నన్ను దూరం చేసినందుకు. నా భార్యతోనే నువ్వు ఛాలెంజ్ చేసి నా భార్యతోనే నీ భర్తను నేను పెళ్లి చేసుకుంటానని నా భార్యతో ఛాలెంజ్ చేసినందుకు. ఏమనుకుంటున్నావు మా ఇద్దరి బంధం అంటే? ఏ ఎడదీసేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఉందామనుకుంటున్నావా? నాకు గతం గుర్తున్నప్పుడే నిన్ను అసహించుకున్నవాణ్ణి, గతం మర్చిపోయాక నీ మెడలో తాళి కడితే నాకు ఇంకా ఎప్పటికీ గతం గుర్తురాదా? గతం గుర్తొస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని నువ్వు ఆలోచించుకోలేకపోయావా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. అంటే నన్ను మోసం చేశావా అనగానే నువ్వు చేసిన మోసం ముందు నేను చేసిన మోసం ఏంటి? నా భార్యను చంపాలని చూసావు, నేను గతం మర్చిపోయానని తెలిసి ఇంటికి తీసుకువెళ్ళి నాకు కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశావు. నాకు ఉన్న తల్లిదండ్రులను చంపేశావు, లేని అత్తయ్య మావయ్యలని క్రియేట్ చేశావు. నేను ఎక్కడ చదివానో కూడా నీకు తెలియదు, అక్కడ కూడా క్రియేట్ చేసావు. లేని ఫ్రెండ్స్ను ఉన్నట్టుగా చేసావు. ఎంత మోసం చేసావు, నాకు ఎంత బాధను మిగిల్చావు. మా అమ్మ నాన్న నేను చనిపోయానని ఎంతో బాధపడ్డారు. వాళ్ళకి అంత నరకయాతన క్షోభ తగిలేటట్టుగా చేసిన నిన్ను అంత ఈజీగా వదిలేయకూడదనుకున్నాను. అందుకే పెళ్లి పీటల వరకు తీసుకొచ్చి మరీ నిన్ను బాధ పెట్టాలి అన్న ఉద్దేశంతోని ఇక్కడ వరకు లాక్కొచ్చాను. అర్థమవుతుందా? ఇంకొక్కసారి నా లైఫ్లోకి తొంగి చూడాలన్నా నువ్వు భయపడిపోవాలి. ఆ విధంగా నిన్ను మోటివేట్ చేశాను. ఇంకొక్కసారి నా జోలికి కానీ, నా భార్య జోలికి కానీ, నా కుటుంబం జోలికి కానీ వస్తే మాత్రం మర్యాదగా ఉండదు. నీకు ఇదే చివరి వార్నింగ్. నా భార్యను చంపాలని హత్యా ప్రయత్నం చేసిన నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. లేదంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఒక కంప్లైంట్ ఇచ్చినా జీవితాంతం జైల్లో పడుంటావు. అది నీ పరిస్థితి. ఇంకొక్కసారి నా లైఫ్లోకి తొంగి చూస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ గట్టిగానే వా వార్నింగ్ ఇచ్చి యా కావ్యం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను చెప్తూనే ఉన్నాను కదా బేబీ, నా మాట వినలేదు, ఇంతవరకు తీసుకొచ్చావు. ఇంతమంది ముందు నువ్వు నన్ను మోసం, మనం తల దించుకునేటట్టు చేసావు. ఇంతమంది ముందు మనం ఎందుకు ఎదుటి వాళ్ళ భార్యలు భర్తలను తీసుకొచ్చి నువ్వు పెళ్లి చేసుకునేదానిలాగా నీకు సపోర్ట్ చేసినందుకు మమ్మల్ని వెర్రి వెధవలను చేశావంటూ తన తండ్రి తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు యామిని కావ్య మీద పగ పడుతుందా, రాజుని వదిలిపెడుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.